అంజీ, ఇగో ఇలా బోండాలు ఉన్నాయి, తినూరు మమ్మీ మంచికు రెండు.
ఏ బోండాలా?
గివి
ఇవేంది ఇంత రౌతులో ఉన్నాయి?
ఏమొద్దు.
అయ్యో, బోండాలు తినలేరేం రా?
ఏ అవి ఎట్లున్నాయి మమ్మీ? గట్టిగా రౌతులో ఉన్నాయి అవి, అందుకని పెట్టేసి.
కళ్ళు లేవారా నవలనీకి? అయినా ఈ మధ్య మీకు బాగా ఎక్కువైతుందిరా.
ఏంటిది పిల్లలతోటే మొరతా ఉన్నావు?
ఏ నిన్నటి బోండాలు మిగిలినాయి కానీ తినమంటే అవి గట్టిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి అని వంకలు పెడుతుర్రు.
మైదా పిండి అయితే మెత్తగా ఉంటుండే, అవి దోశ పిండి కదా, గట్టిగానే ఉంటాయి. పిల్లల మీద గట్లా అరిస్తే ఎట్లా? ఏదైనా చేసేది నేను.
ఇక నీకే ఎరక, నువ్వు ఇట్లా గౌరవం చేసిన కొద్దీ అన్ని ఇట్లనే చేసిమంటారు ఇక.
అయితే తీరా అదే పిల్లలకే కదా.
చిన్ననాటి మన జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి జాబిలమ్మ. నా తోడు నువ్వంటూ నీ తోడు నేనంటూ ఊహల మేడలు కట్టానమ్మా. నీ కొంటె చూపులు నీ చిలిపి అల్లరి నీలోనే దాగుంది నేనేనమ్మా. నా చిన్ని గుండె నీ మీద బెంగతో తల్లడిల్లి నాదే బంగారమా. నీ మనసులో నేనున్నానే, నీ మౌనాన్ని వీడరాదే. నీ మనసులో చోటిస్తేనే నీ మహారాజు నేనే కదే. రావమ్మ సీతమ్మ, నేను నీ మెడలో పుస్తే గడతా.